అనేటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి ఆరు సార్లు శాసనసభగా శాసనసభ్యుడిగా పొన్నూరు నియోజకవర్గం నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి ప్రజల పక్షాన తన స్వరాన్ని వినిపిస్తున్నటువంటి ఆ ప్రభుత్వాలని నిలదీసినటువంటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేడు ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ ధూళిపాల నరేంద్ర గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు వేదిక మీద ఆసీనులైన సహచరులకు వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ అభిమానులు శ్రేయభిలాషులు కార్యకర్తలు అందరికీ పేరు పేరిన హృదయపూర్వకమైన నమస్కారం విధ్వంసాని విధ్వంసం నుండి పునర్నిర్మాణం అనే అంశాన్ని ఈ మహానాడులో ప్రతిపాదించే అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ఇది కేవలం ఒక నినాదం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆ ఆశలు ఆకాంక్షలకి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా అలాగే ప్రగతి పట్ల వారికి ఉన్న విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా రెండు వేల పంతొమ్మిదిలో వైకాక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక విష సంస్కృతికి నాంది పలికిందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా ఎప్పుడు లేని విధంగా ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో విద్వేష పూరితమైన విధ్వంస పాలనకి నాంది పలికింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా మూడు దశాబ్దాలుగా రాజకీయ చరిత్ర ఉన్న మాలాంటి వారం కూడా గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వాల్ని చూడ పాలల్ని చూడలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన వల్ల జరిగిన ఆర్థిక నష్టం బాధ కంటే గత ప్రభుత్వం అనుసరించిన విధ్వంస విధానాల వల్ల సృష్టించిన నష్టం ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కోలుకుంటుందా అని చెప్పి భయపడే పరిస్థితికి వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ప్రజలు పాలించమని అధికారాన్ని అప్పజెప్తే అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లోనే ప్రజా సమస్యలకి పరిష్కార వేదికైన ప్రజా వేదికని కోల్చడం ద్వారా ఈ రాష్ట్రంలో విధ్వంస పాలనకి తెర లేపారని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా గత ప్రభుత్వం విధ్వంసం చేయని రంగం కానీ విధ్వంసం చేయని వ్యవస్థ కానీ లేదని చెప్పి గుర్తుంచుకోవాలి ఆర్థిక రంగం కావచ్చు విద్యారంగం కావచ్చు వైద్య రంగం కావచ్చు అలాగే పారిశ్రామిక రంగం కావచ్చు ప్రజా వ్యవస్థల్ని ఒక్కొక్క వ్యవస్థని కూడా గత పాలకులు కుప్పకూల్చిన నేపథ్యాన్ని గుర్తుంచుకోవాలి ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం నుండి పారిపోయిన పరిస్థితి మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కియా లాంటి పరిశ్రమల్ని రాష్ట్రంలో తీసుకొస్తే వెనుకబడిన రాయలసీమలోకి తీసుకొస్తే గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడుండే స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ప్రభుత్వ ప్రజల యొక్క దౌర్జన్యం వల్ల దాని అనుబంధ సంస్థలన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళిని జాకీ లాంటి పరిశ్రమలు రాష్ట్రంలో పెట్టడానికి ముందుకొస్తే అక్కడుండే ప్రజాప్రతినిధులు లంచాలు అడగడం వలన మన రాష్ట్రం నుండి తల్లి వెళ్ళిపోయిన పరిస్థితి ఈ విధంగా చూస్తే తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి యొక్క అమర్ రాజా బ్యాటరీని వాళ్ళ యొక్క కంపెనీని వేధిస్తే వెళ్ళి పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడిన పెట్టుబడులు పెట్టిన పరిస్థితి లులు రా కంపెనీని రాష్ట్రం నుంచి తరిమి వేయటం జరిగింది ఫ్రాంకిల్ టెంపుల్టన్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం నుండి తరిమి వేయటం జరిగింది అదాని డేటా సెంటర్ నిర్మాణం కోసం మనం భూములు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళని తరిమి వేయటం మూలన పక్కనున్న మహారాష్ట్రకు గుజరాత్కు వెళ్ళి పెట్టుబడులు పెట్టిన నేపథ్యాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది వేల కోట్ల రూపాయల గత ప్రభుత్వ పాలనలో పెట్టుబడులు మన రాష్ట్రం నుండి వారి యొక్క విధానాల వల్ల తరలి అనేది గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అలాగే అధికారం ఉందని చెప్పి విద్యుత్ రంగాన్ని విద్యుత్ రంగంలో సంస్కరణలు తెచ్చిన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగాన్ని ప్రోత్సహిస్తే గత పాలకులు ఒప్పందాల సమీక్ష పేరుతో ఎవరైతే విద్యుత్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారు ఉన్నారో వారిని వేధించడం ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైతే జాతీయ అంతర్జాతీయంగా పెట్టుబడిన పెట్టిన వాళ్ళు మన రాష్ట్రం మీద విశ్వాసాన్ని కోల్పోయిన పరిస్థితి వస్తే జపాన్ ప్రభుత్వం లాంటి వాళ్ళు మన భారతదేశ ప్రభుత్వానికి లేఖ రాసిన విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే వాళ్ళ యొక్క స్వార్థం కోసం గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు ఆరు వేల మెగా దాకా రద్దు చేయడం జరిగింది ఇవాళ మన సెకీ పేరు మీద వాళ్ళు ఒప్పందం చేసుకుంటే దానిలో గత పాలకులకి పదిహేడు వందల కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చామని చెప్పి అంతర్జాతీయంగా దేశాల్లో కేసులు పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అలాగే ఇవాళ ఎన్నో కుంభకోణాలు ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం మనం ప్రతిరోజు పేపర్లో చూస్తా ఉన్నాం మద్యం పేరు మీద వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది రోజుకొక వార్త వింటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తయారీ దగ్గర నుంచి పంపిణీ దగ్గర నుంచి అమ్మకాల నుంచి అమ్మకాల వరకు తమ చెప్పు చేతల్లో పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన కథనాలు మనం ప్రతిరోజు మనం చూస్తా ఉన్నాం ఎంత ఆశ్చర్యం జరుగుతా ఉందంటే ఈ దోపిడీ సమ్మతో సామాన్యుడు మరి ఒక గ్రాము బంగారం కొనాలంటే ఎంత ఖరీదు మనందరికి తెలుసు ఈ దోపిడీ సొమ్ము ద్వారా కేజీలు కేజీలు బంగారం కొన్నారనేది వార్తలుంటే ప్రజా సంపద ఏ విధంగా దోపిడీ గురైందో మనం ప్రజలుగా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ప్రజలు ప్రాణాలు పోయినా పర్లేదు ఆరోగ్యాలు పోయినా పర్లేదు మాకు దోచుకున్న సొమ్మె ముఖ్యం అని చెప్పి మద్యం పేరు మీద వేల కోట్ల రూపాయల దోపిడీ ఈ రాష్ట్రంలో జరగటం మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అలాగే ఇవాళ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ప్రకృతి సంపద సహజ వనరులను ఏ దోపిడీ చేయటం జరిగింది మనం చూస్తా ఉన్నాం ఇసుక దోపిడీ అనేది సామాన్యుడికి ఇసుక అందకుండా చేసి దాన్ని తాము కావాల్సిన కంపెనీలు కట్ కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దోపిడీ ఏ విధంగా చేశారో మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలైంది వేలాది మంది దాని మీద ఆధారపడ్డ కార్మికులు ఉపాధి కోల్పోయిన పరిస్థితి మనం చూడటం జరిగింది మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సరళీకృత విధానాన్ని తీసుకొచ్చి అతి తక్కువ ధరలో ప్రజలకి ఇసుకునే అందుబాటులో తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా కాదేది అవనీతి కనర్హం అన్నట్టు గత ప్రభుత్వం పేదల ఇళ్ల పట్టాల్లో దోపిడీ చేసింది మెరకల్లో దోపిడీ చేసింది ప్రతి అంశంలో కూడా ప్రతి స్కీమ్ పేరుతో స్కాముల్ని గత పాలనలో మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా రైతుల రుణాల పేరుతో దోపిడీ చేశారు అలాగే అమరావతి రాష్ట్ర రాజధాని అని చెప్పి రైతుల నమ్మి వేల ఎకరాలు ఇస్తే మూడు రాజధానులు అని చెప్పి వేల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడిన పెట్టిన నిర్మాణాలని నిరక ఆస్తులుగా గతంలో పాల్చడం మార్చడం జరిగింది అలాగే ఏదైతే పోలవరం మనం చూసామో పోలవరంలో కాంట్రాక్టర్ని మార్చడం మూలాన ఒక సంవత్సరం ప్రాజెక్ట్ ఆగటం మూలాన వేల కోట్ల రూపాయల ఆర్థిక భారం ఇవాళ రాష్ట్రం మీద పడింది ఆనాటి పాలకులకి రాష్ట్ర ప్రయోజనాల కంటే స్వప్రయోజనాలే ముఖ్యం దోపిడీ అనే ముఖ్యం అని చెప్పి పాలన కొనసాగించడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వ వ్యవస్థలు అనేవి సొంత అవసరాల కోసం వాడుకున్నారు రాజకీయ కక్ష సాధింపుల కోసం అధికారులు వాడుకున్న విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్య వ్యవస్థల్ని స్ఫూర్తిని సర్వనాశనం చేయటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రతిపక్ష పార్టీలుగా మనం ప్రజల మీద ప్రజా సమస్యల మీద మనం పోరాటం చేస్తే ఏ విధంగా మనం అడుగు బయటకు వేస్తే కేసులు పెట్టారో మనందరం కూడా తెలిసిన సంగతే ఆనాడు మనం ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో ప్రజల సమస్యల మీద పోరాటానికి మన నాయకుడు అడుగు బయటకు వేయటానికి వెళ్తే చివరికి మన నాయకుడు ఇంటికి ఆ రోజున్న పోలీస్ వ్యవస్థ ద్వారా తాళ్ళు కట్టిన విషయాన్ని ఇప్పటికీ మనం మన కళ్ళ ముందు మెదులుతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అధికారం ఉందనే అహంకారంతో ఆనాడు మంత్రులుగా ఉన్న వ్యక్తులు జోగి రమేష్ లాంటి వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఏ విధంగా దాడి చేశారో మనం మన కళ్ళ ముందు ఇవాటికి సజీవ సాక్ష్యంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా అదే విధంగా మన పార్టీ కార్యాలయం మీద కూడా దాడి చేసి మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనే ప్రయత్నం చేశారు అదే కాదు ఈ వేదిక మీద ఉన్న చాలా మంది నాయకులు ఏవైతే ప్రజల తరఫున పోరాటం చేసిన వ్యక్తులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ తరఫున క్రియాశీలకంగా ఉన్న నాయకులు ఉన్నారో ఒక కొలు రవీంద్ర కావచ్చు ఒక అచ్చెన్నాయుడు గారు కావచ్చు ఇటువంటి నాయ అయ్యన్న పాత్రుడు కావచ్చు ఇటువంటి వాళ్ళ అందరి మీద అక్రమంగా అరెస్ట్ చేసి రోజుల తరబడి జైల్లో పెడితే ఒక్కటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఆ రోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రోజులు ప్రతి సంఘటన జరిగినప్పుడు నిద్ర లేని రాత్రులు గడిపి ప్రతి కాళ్ళ కుటుంబాలకి ధైర్యాన్ని చెప్పి వాళ్ళకి నమ్ వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని కల్పించి మరి నిలబెట్టే విధంగా చేశారు అర్ధరాత్రి వరకు కూడా ప్రతి కేసు ఏం జరిగింది ఎక్కడున్నారు ఎవరు వెళ్ళారు ఎవరు ఈ కేసులు చూస్తా ఉన్నారనే అంశాన్ని ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు బయటకు వచ్చే వరకు కూడా ఆయన పడిన ఆవేదన మేము దగ్గరగా ఉండి చూడటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా మరి అటువంటి పాలన మనం గత ఐదు సంవత్సరాల్లో చూసాం నోరు విప్పితే ప్రాణాలు పోతాయని చెప్పి భయపడి ప్రజలు ముందుకు రాని పరిస్థితి మనం చూడటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇవాళ మొన్న ఎన్నికలు వస్తే సమయం వచ్చింది మరి ప్రజలు మొన్న ఎన్నికల్లో కసిగా గత పాలనకి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు దుర్మార్గ పాలన్ని నేల కుల్చారు కూకటి వేళ్లతో పకలించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూట ప్రభు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మన రాష్ట్రానికి వెరుగు వచ్చింది చీకటి పాలన పోయింది ప్యాలెస్ పాలన పోయి ప్రజా పాలన ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతూ ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇవాళ మనం వచ్చిన తర్వాత పునర్నిర్మాణాన్ని మనం మొదలు పెట్టడం జరిగింది మరి ప్రధానమంత్రి మోడీ చేతులు మోడీ గారి చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం పోలవరం నిర్మాణాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం ఎన్నికల్లో హామీ ఇచ్చి ఇందాక ఇందాకే చెప్పారు మన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమానికి సంబంధించి ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో వాటిని అమలు చేసే విధంగా మనం ముందుకు వెళ్ళటం జరిగింది అలాగే రాష్ట్రం మీద ఒక నమ్మకాన్ని ఆయన కలిగించడం జరిగింది రాష్ట్రంలో ఇవాళ చంద్రబాబు గారికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ని ఉపయోగించుకొని పెట్టుబడులు వస్తూ ఉన్నాయి నారు ఈ కొద్ది కాలంలోనే నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది అలాగే ఇవాళ విద్యుత్ రంగంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు రావడం జరుగుతూ ఉంది ఎన్టీసీపీ ఎన్టీపీసీ లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలు ముందుకొచ్చి లక్ష కోట్ల రూపాయల దాకా పెట్టుబడులు పెట్టడం జరుగుతుంట మనం చూస్తూ ఉన్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇవాళ ఒక పారదర్శకమైన పాలన మనం అందిస్తూ ఉన్నాం ఇది ప్రభుత్వం మొన్న జరిగిన ఎన్నికల్లో కేవలం ప్రభుత్వ మార్పు కాదు ఇది ఒక పాలన పాలన శైలిలోనే మార్పు అలాగే మనకు ఒక దిశానిర్దేశం చేసే విధంగా మన ప్రజలు తీర్పునివ్వడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా వినాశనం జరగడం మనం తప్పకపోవచ్చు కానీ దాని పునర్నిర్మాణం మన చేతిలో ఉందనేది గుర్తుంచుకోవాలి చేయి చేయి మనం కలుపుదాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణం కోసం మనం పనిచేద్దామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వ చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ నాయకుడు కాడే కాదు ఒక విజన్ ఉన్న నాయకుడు ఒక దార్శనికుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా దేశంలోనే అభివృద్ధి అనే దానికి ఒక మేనిఫెస్టో ఆయన అదే విధంగా అధికారం అనేది వస్తే ప్రజల కోసం ఎలా ఉపయోగించాలి అని తెలిసిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం తర్వాత వినాశనం తర్వాత ఇవాళ మనం పునర్నిర్మాణం దిశగా మరి మన నాయకుడుకున్న అపారమైన అనుభవంతో మనం మా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం రాష్ట్రాన్ని గమ్యానికి తీసుకెళ్ళగలిగే శక్తి ఉన్న ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రతి ఇంటా తలుపు తడదాం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి చెప్దాం మరి వారి యొక్క కళలు సాకారం చేసేది విధంగా ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో భాగస్వాములు అయ్యే విధంగా ముందుకు రావాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అదే విధంగా ఇవాళ మనం ఒకడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లోకేష్ గారి యొక్క నేతృత్వంలో టీం టీడీపీగా ఆంధ్రప్రదేశ్ పునః పునర్నిర్మాణానికి మనం ముందుకు నడుద్దామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇందాకే చెప్పారు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు ఈ మహానాడులో ఒక ప్రత్యేకత గురించి వారు వివరించడం జరిగింది ఆరు శాసనాల గురించి వారు చెప్పడం జరిగింది ఆ ఆరు శాసనాలని మరి వాటిని అమలు చేసే ప్రక్రియలో నారా లోకేష్ గారి యొక్క పాత్ర మరింత క్రియాశీలకంగా పార్టీలో ఉండాలని చెప్పి కూడా నేను వారిని కోరుతా ఉన్నా మొన్నే మా జిల్లా మహానాడులో ఒక మా నాయకులందరూ కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది ఈ మహానాడు వేదికగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా వారికి మా జిల్లా మహానాడులో నారా లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా మా జిల్లా గుంటూరు జిల్లా మహానాడు నాయకులు అందరూ కూడా చేయటం జరిగింది ఈ మహానాడు వేదికగా మరి మన జాతీయ పార్టీ అధ్యక్షులు దీన్ని పరిశీలించి మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతూ జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ గారు ఈ తీర్మానాన్ని బలపరుస్తూ యువ శాసనసభ్యుడు శ్రీ ఎంఎస్ రాజు గారు మాట్లాడాల్సింది